హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మా బుజ్జి అనేటువంటి ఈ పాఠాన్ని తెలుగు రెండవ తరగతి తెలంగాణ ఫస్ట్ లాంగ్వేజ్ చూస్తూ ఉన్నాము. తెలుగు జాబిలి అనేటువంటి పుస్తకంలోనిది. ఇక్కడ ఒక బస్సు పోతూ ఉంది. బస్సులో ఒక పిల్లవాడు కూర్చొని ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు పిల్లలు స్కూల్ నుంచి దిగినట్టున్నారు. భుజ భుజ రేకుల మా బుజ్జి, బుజ్జా రేకుల మా బుజ్జి, పచ్చని పోగుల మా బుజ్జి, పసిడి రంగుల మా బుజ్జి, బస్సుల పోతే మా బుజ్జి భయమే అన్నది మా బుజ్జి. అంటే బస్సులో వెళ్తే మా భయం అన్నది బుజ్జికి. రైలులో పోతే మా బుజ్జి బజ్జుంటాది మా బుజ్జి. వచ్చేసి రైల్లో పడుకుంటే బాగా పడుకొని కాళ్ళు చాపుకొని పడుకొని నిద్రపోతాము. విమానం అంటే మా బుజ్జి ఉరుకుతూ వచ్చి మా బుజ్జి, అంటే పరిగెత్తుకుంటూ, విమానం అనేసరికి పరిగెత్తుకుంటూ వచ్చేటువంటి మా బుజ్జి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. పాఠంలోని గేయాన్ని రాగంతో పాడండి, అభినయించండి. గేయంలో బొమ్మలు చూసి ఎవరెవరు ఉన్నారో ఏం చేస్తున్నారో చెప్పండి. గేయంలో ఒక బస్సు ఉంది. అందులో ఇద్దరు పిల్లలు కూర్చొని కిటికీ వైపు చూస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు బండి దిగి బస్సులోని పిల్లలను టాటా చూపిస్తూ ఉన్నారనమాట. సో నాకు అర్థమైన ప్రకారంగా నేను రాశాను, మీకేం తోచిందో అది రాయండి. మీరు బస్సు ఎక్కి ఏ ఊర్లు పోతారు? మేము బస్సు ఎక్కి విజయవాడ, ఢిల్లీ, ముంబై, కలకత్తా, మద్రాసు పోతాము. రైలు, బస్సు, విమానము కాక ఇంకా ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తారు? కారు, బైకు, స్కూటరు, సైకిలు, ఎడ్ల బండి, గుర్రపు బండి వాటిల్లో కూడా ప్రయాణం చేస్తాము. క్రింది ఇక్కడ చూడండి, ఆటోలు, వాహనాలు, బస్సులు లేకపోతే ఏ వాహనాల్లో ప్రయాణం చేసేవారు? అంతకు ముందు వచ్చేసి ఆటోలు, బస్సులు లేకపోతే ఎడ్ల బండి, గుర్రపు బండుల్లో ప్రయాణం చేసేవారు అనమాట. కాలినడకతో కూడా ప్రయాణం చేసేవారు అప్పుడు. ఇప్పుడు మీరు ఏ వాహనాల్లో ప్రయాణం చేస్తున్నారు? ఇప్పుడు విమానము, రైలు, ఓడలు, బండులలో ప్రయాణం చేస్తూ ఉన్నాం అనమాట. తర్వాత వచ్చేసి గేమ్లో బస్సులో పోతే మా బుజ్జి భయమే అన్నది మా బుజ్జి అనేటువంటి వాక్యాలు గీతంలో గే గేమ్లో ఎక్కడున్నావో గుర్తించండి. క్రింది పదాలు తప్పులు లేకుండా ధారాళంగా చదవండి. ఇక్కడ చూడండి, మనము ముందు ఆ యొక్క పదాలు చదువుదాం చూడండి. మచ్చ, పిచ్చుక, బుజ్జి, అస్సాం, కచ్చకాయలు, గచ్చు, పుచ్చులు, సరస్సు, లచ్చన్న, గజ్జెలు, గుజ్జు, లస్సి, బజ్జీలు, కుచ్చులు, బజ్జ బచ్చలి కూర, బుస్సి, పచ్చిక, నిచ్చెన, వి విస్సన్న, బస్సు. తర్వాత వాటిలో గీత అనేటువంటిది గీయండి. ఇక్కడ చూడండి, బస్సులో పోతే మా బుజ్జి భయమే అన్నది మా బుజ్జి అనేటువంటిది అండర్లైన్ చేయండి. ఇక్కడ క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడా అనేటువంటి చెప్పండి. ఇక్కడ వచ్చినటువంటి వాటిని తేడా అనేటువంటిది రాసి చెప్పండి. ఇక్కడ చూడండి, నిచ్చెన, పిచ్చుక, బస్సు, వయస్సు, గజ్జెలు, బుజ్జి మేక అనేటువంటిది మనము ఈ విధంగా రాయాలి. తప్పుగా ఇచ్చినా దాన్ని కరెక్ట్ చేసి రాయండి. పదాలు జతపరిచి వాక్యాలు అనేటువంటిది రాయండి.
పూల సజ్జలో ముద్దబంతి పూలు ఉన్నవి. బస్సు టైరులో గాలి తుస్సుమన్నది. పంట చేలో పైరు వేశారు. అట్టపెట్టెలో పట్టు చీర ఉన్నది. ఈ విధంగా మీరు త్రీ టైమ్స్ రాసుకున్నా సరే లేదా ఒక్కసారి రాసినా సరే. పూల సజ్జలో ముద్దబంతి పూలు ఉన్నది. బస్సు టైరులో గాలి తుస్సుమన్నది. పంట చేలో పైరు వేశారు. అట్టపెట్టెలో పట్టు చీర ఉన్నది. తర్వాత క్రింది ఒత్తు అక్షరాలకు గుడింతాలు అనేటువంటి రాయండి. అవే ఉండేటువంటి పదాలను రాయండి. చాకి చావత్తు చ ఛా చి చీ చు చూ చె చ్రు చె చే చై చొ చో చౌ చం. చూడండి. జ ఝ జి జీ జు జూ జృ జె జే జై జో జో జౌ జం. స సా సి సీ సు సూ సృ సె సే సై సో సో సౌ సం. వాటితో వచ్చేటువంటి పదాలు కొన్ని రాద్దాము. బుజ్జి అని ఇచ్చినారు. బజ్జి, గజ్జి, గచ్చకాయలు, బెజ్జం, గు సజ్జ, గుజ్జు, మజ్జిగ, బుజ్జాయి, గజ్జె, సజ్జలు, బొజ్జ, లజ్జ, సబ్జ, దర్జీ, గర్జన. ఇక్కడ క్రింది వాక్యాల్లో బొమ్మలు అనేటువంటి పదం ఉంచి వాటి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఎర్ర బస్సు వచ్చింది, తాత కర్ర విరిగింది, పచ్చిమిరప బజ్జీలు కారంగా ఉంటాయి, కట్టె నిచ్చెన గట్టిగా ఉంటుంది, పాప గొలుసు కా కాలి గొలుసు గల్లుమన్నాయి. ఎర్ర బస్సు వచ్చింది, తాత కర్ర విరిగింది, పచ్చిమిరప బజ్జీలు కారంగా ఉంటాయి, కట్టె నిచ్చెన గట్టిగా ఉంటాయి, పాప కాలి గజ్జెలు గల్లుమన్నాయి. వీటిని వచ్చేసి కాపీ రైటింగ్గా కూడా రాయొచ్చు. తర్వాత క్రింది గళ్ళలో అక్షరాలు వచ్చేటువంటి పదాలు రాయండి. గచ్చు, సజ్జ, బుజ్జి, పట్ట, గజ్జి, బొజ్జ, పిచ్చుక, బజ్జి, బొచ్చు, కట్ట. సో ఈ విధంగా వచ్చేసి వీటిలో వచ్చేటువంటి వాటిల్ని మనము ఉపయోగించాము. ఇక్కడ చూడండి, క్రింది ఉదాహరణలు చూడండి, అట్లాంటి వాక్యాలని రాయండి. మల్లె పువ్వు తెల్లన, ముద్దబంతి పచ్చన అనేటువంటి ఉపయోగించి మనము వాక్యాలు అనేటువంటి రాయండి. హంస తెల్లన, కొంగ తెల్లన, బాతు తెల్లన, చెట్లు పచ్చన, చీర పచ్చన, ఆకుకూరలు పచ్చన. వచ్చేసి క్రింది పదాలు జతపరిచి సొంత వాక్యాలను రాయండి. భోజనము, హోటలు, కాకి, గూడు, తర్వాత వచ్చేసి పులి, జంతువు, వానలు, పంటలు, కథలు. వీటిని ఉపయోగించి సొంత వాక్య వాక్యాలుగా రాయండి. రవి భోజనం చేయాలని హోటల్కు పోయాడు. కాకి చెట్టు మీద గూడు కట్టింది. పులి మన జాతీయ జంతువు. వానలు పడితేనే పంటలు బాగా పండుతాయి. కథల పుస్తకాలు పిల్లలు ఎక్కువగా చదవాలి. చెట్టు నీడను ఇస్తుంది. సో ఈ విధంగా మనం వచ్చేసి తెలిసిన వాక్యాలు రాసాము. మీకు తెలిసిన వాక్యాలు మీరు సొంతంగా రాయండి. ఇక్కడ ఒక గేయం ఉంది, ఆ గేయాన్ని పొడిగించి రాయండి. వచ్చే వచ్చే మాకు వచ్చే, వచ్చిన మామ గజ్జెలు తెచ్చే, వచ్చే వచ్చే తాత వచ్చే, ఏం తీసుకొచ్చాడో చూద్దాము. అక్కడ బొమ్మ ఉంది. సో మనము ఇక్కడ బొమ్మను ఉపయోగించి చేద్దాము. వచ్చే వచ్చే మామ వచ్చే, వచ్చిన మామ గజ్జెలు తెచ్చే, వచ్చే వచ్చే తాత వచ్చే, వచ్చిన తాత పండ్లు తెచ్చే అని ఇచ్చినాము. అక్కడ బొమ్మ తెచ్చే అని రాయొచ్చు. వచ్చే వచ్చే అత్త వచ్చే, వచ్చిన అత్త పాపకు గౌను తెచ్చే అనేటువంటి కూడా రాయొచ్చు అనమాట. సో ఈ విధంగా మనము సొంతంగా మీరు వాక్యాల్ని రాయొచ్చు.